దుర్గా ఇంట్లో పెద్ద పంచాయతీ పెడుతుంది. మావయ్య గారిని ఎవరు చంపారో వాళ్ళని అస్సలు వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పేస్తుంది. అయితే ఈ లోపు అక్కడున్న పురుషోత్తం అలాగే రక్షితలు ఇద్దరు లేచి, అంటే నీ ఉద్దేశం ఏంటి దుర్గా విజేంద్ర అంటే, ఏం లేదు పిన్ని, ఎవరైతే మా నాన్న విషయంలో చాలా అంటే చాలా దరిద్రంగా దారుణంగా ప్రవర్తించారో వాళ్ళని నేను వదిలిపెట్టనని చెప్తున్నాను, మధ్యలో మీరెందుకు సీరియస్ అవుతున్నారు అంటూ అటు పురుషోత్తంకి ఇటు రక్షితులిద్దరికీ కూడా వార్నింగ్ ఇస్తాడనమాట. ఇక ఆ తర్వాత ఇక పురుషోత్తం భయపడిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఎవిడెన్స్లు ఏమయ్యాయి ఏంటి అని చెప్పేదానికి. అప్పుడు ఈమెమంటుందంటే, రక్షిత నువ్వేం భయపడకు పురు, నేను మొత్తం ఎవిడెన్స్లంతా కూడా కాల్ చేశాను అని అంటుంది. అయితే మరొక వైపు విజేంద్ర ఏమంటాడంటే, ఎవరైనా ఎవిడెన్స్లు కాల్చడానికి ప్రయత్నించినా తారుమారు చేయడానికి ప్రయత్నించినా నేను వాళ్ళ అంతు చూస్తాను, వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను అని చెప్పేసి చెప్తాడు. అంటే విజేంద్రకి టోటల్ తెలిసిపోయింది. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, ఈ రక్షిత ఎవిడెన్స్లు కాల్చేసినప్పటికీ కూడా ఇంకొక చోట ఇంకొక ఆధారాలు ఉన్నాయన్నమాట. ఆ విషయం విజేంద్రకి తెలుసు.